హాయ్ అండి, welcome back to Colours of Life. ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. అండ్ ఈరోజు సఖీ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. న్యూ ఇయర్ కాబట్టి సంథింగ్ స్పెషల్ లాగా ఈరోజు అన్నీ కూడా డిజైనర్ శారీస్తో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే ఇలాంటి వర్క్ డిజైనర్ ఫ్యాన్సీ శారీస్ చూపించి చాలా రోజులు అయిపోయింది. సో న్యూ ఇయర్లో ఫస్ట్ వీడియో సఖీ నుంచి మంచి ఫ్యాన్సీ డిజైనర్ వర్క్ శారీస్. ఇవేంటంటే మీకు ఏ ఫెస్టివల్కైనా బాగుంటాయి, ఏ పార్టీకైనా కూడా చాలా బాగుంటాయి. అందులోనూ ఏంటంటే బడ్జెట్ రేంజ్లో వచ్చేసాయండి. అండ్ ఒక పదివేలు పదిహేను వేలు పెట్టేటువంటి కాస్ట్ అక్కర్లేదు, అంత రేట్ పెట్టక్కర్లేదు. ఇక్కడ మనకి రెండు వేలు మూడు వేలు నాలుగు వేల రూపాయల్లోనే బెస్ట్ చీరలు వస్తున్నాయి, అవి కూడా డిజైనర్ శారీస్. సో సికింద్రాబాద్ నుంచి ఈ వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను. ఎప్పటిలాగే మనకి ఏ చీర తీసుకున్నా కూడా Free shipping, అంటే థౌజండ్కి పైగా బిల్ చేస్తే కనుక మీ అందరికీ Free shipping ఇస్తారు సఖీ వాళ్ళు. సో ఈసారి మంచి వర్క్ శారీస్తో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. సో ఫస్ట్ శారీ చూద్దామండి. ఇది దీంతో చూద్దామా, మంచి నెమలి పింఛం కలర్.
హ్మ్. నెమలి పించం. Peacock blue colour combination.
Okay,
మనకు బార్డర్ కూడా ఏందంటే మంచి స్టోన్ వర్క్‌తోనొచ్చేసి మనకు స్కాలప్ స్టైల్‌లో వస్తది. అండ్ హ్మ్, శారీ మొత్తం ఏందంటే చిన్న బుట్టాతోని స్టైల్ వస్తది. మనకు దీంట్లోనే
కాస్ట్ ఎలా ఉందండి ఇది? చాలా గ్రాండ్గా ఉంది చూసారా చీర అంతా కూడా. అండ్ బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజే. ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాం.
ఇది ప్రైస్ వచ్చేసి madam three thousand nine ninety five అలా వస్తది. హ్మ్.
చీర అంతా కట్ వర్క్ బార్డర్ చాలా గ్రాండ్గా ఉంది, హెవీగా.
ఇది బ్లౌజ్ వస్తది మనకు. సో, ఇదంతా మనకు బ్యాక్ నెక్ డిజైన్‌తోనొస్తది.
బ్లౌజ్ కూడా.
హ్యాండ్స్‌కొచ్చేసరికి కూడా మనకు డిజైన్‌తోనొస్తది టోటల్‌గా.
ఓకే, ఇప్పుడు మనం డిజైనర్ శారీస్ అనుకున్నాం కాబట్టి ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వస్తుంది, ఒక్కొక్క ఫ్యాబ్రిక్లో కూడా వస్తుందండి.
ఓకేనా.
కొన్నిట్లో కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి నెక్స్ట్ డిజైన్ ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే.
దాంట్లోనే ఇది ఒకటి కాంబినేషన్ ఉంది.
బార్డర్ కూడా మంచి వర్క్ ఇచ్చారు ఇట్లాగా. మధ్యలో కూడా చూస్తే మనకి స్టోన్ వర్క్ కూడా ఉందన్నమాట ఈ విధంగా. దీంట్లో కూడా ఒకసారి బ్లౌజ్ చూపించారా? చాలా లైట్ వెయిట్ ఉందండి, ఈజీగా క్యారీ చేయడానికి బాగుంటుంది.
సో, ఇది బ్లౌజ్ వస్తది మనకు.
ఇక్కడ ట్రాన్స్పరెంట్ కూడా అస్సలు లేదు, సింగిల్ స్టెప్ పళ్ళు వేసుకున్నా కూడా బాగుంటుంది. Two thousand
ఇది మనకు ప్రైస్ వచ్చేసి two thousand five ninety five వస్తది madam.
two thousand five ninety five free shipping కూడా.
యాహ్!
ఇలా డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి, ఒక్కొక్కటి చూస్తూ ఉండండి.
దాంట్లోనే మనకు మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్.
సో జెడ్ బ్లాక్ స్టైల్లో వస్తుంది మనకు. శారీ మొత్తం మనకి ఏంటంటే డిజైన్ కుండల డిజైన్తో వస్తుంది. సో yeah new design different స్టైల్లో వస్తుంది మనకు.
కొత్తగా.
దీంట్లో కూడా ఏంటంటే బ్లౌజ్ కూడా మనకు సేమ్ సెల్ఫ్ వచ్చేసి బ్లౌజ్ డిజైనర్తో వస్తుంది మనకు.
మీరు చూస్తే ప్రతి బ్లౌజ్కి కూడా వర్క్ యాడ్ చేశారు.
యా ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా మీకు వర్క్ లేకుండా దీంట్లోనే వర్క్ యాడ్ అయ్యే వస్తుంది మీకు.
Okay,
back neck and hand కూడా డిజైన్తో వస్తుంది. ఇది కూడా వచ్చేసి మనకు three thousand change two thousand five ninety five అలా వస్తుంది.
two thousand five ninety five ఇట్లా.
Five ninety five. నెక్స్ట్ దీంట్లోనే ఏంటంటే మంచి pastel pink combination. So టోటల్గా pastel pink combination and self వస్తుంది, స్టోన్ వర్క్ కాంబినేషన్ టోటల్గా.
అసలు ఈ చీర ఏంటంటే మంచి కలర్ అండి, light baby pink
light baby pink షేడ్తోని మంచి క్రిస్టల్ స్టైల్లో మనకు Border and body మొత్తం కూడా డిజైన్తో నీట్గా ఉంటుంది.
border. Okay,
so blouse కూడా దీంట్లో కూడా మనకి ఏంటంటే డిజైన్తో వస్తుంది, స్టోన్ వర్క్ బ్లౌజ్తో వస్తుంది మొత్తం మనకు.
బ్లౌజ్ కూడా చూస్తే బోట్ నెక్ ప్యాటర్న్ ఇచ్చారండి, వర్క్ అంతా ఎలా చూడండి, చాలా బాగుంది ప్యాటర్న్.
యా ఇలా వస్తుంది మనకు.
యా, ఇది ఎంత అండి కాస్ట్?
ఇది మనకు two thousand six ninety five అలా వస్తుంది.
Two thousand six ninety.
Six ninety five. Yeah
Next one చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మనకు దీంట్లోనే ఏంటంటే గ్లాస్ టిష్యూ స్టైల్లో ఉంటుంది. సో బార్డర్ వచ్చేసి ఏంటంటే హెవీగా వస్తుంది మనకు. ఇది కలర్ వచ్చేసి ఏంటంటే లైట్ ఆనియన్ పింక్ షేడ్తోని కలర్ ఉంటుంది మనకు. ఆనియన్ పింక్ షేడ్తోని కలర్ ఉంటుంది. శారీ మొత్తం కూడా బార్డర్ హెవీ బార్డర్తో డిజైన్తో వస్తుంది. And work thread em embroidering work బుటాతో వస్తుంది మనకు శారీ. దీంట్లో బ్లౌజ్ కూడా ఏంటంటే మనకు సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. సెల్ఫ్ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ హ్యాండ్స్కు నెక్ డిజైన్తో ఇలా వస్తుంది బుట్టా స్టైల్లో.
ఓకే, కాస్ట్ ఎంతండి?
ఇది వచ్చేసి మనకు two thousand seven ninety five seven ninety five Yeah
Two thousand seven ninety five rupees. Okay, so ఇలా బడ్జెట్లోనే మంచి మంచి చీరలు వచ్చేసాయండి. ఏంటంటే ఇలాంటి చీరలు మనకి డిజైనర్ శారీస్ అని చెప్పి ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి సేల్ చేస్తూ ఉంటారు. కానీ సఖీలో అలా కాదు కదా, ఎంత మంచి క్వాలిటీ మనకి ప్రొవైడ్ చేసినా కూడా చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తూ ఉంటారు. ఇదండి ఇప్పుడు చూసేది.
ఇది వచ్చేసి మనకు దాంట్లోనే ఏంటంటే జిమ్మిక్ సిల్క్ అండి. మంచి ఫ్యాన్సీగా ఉంటుంది. బార్డర్ కూడా హెవీగా బార్డర్ వస్తుంది. మల్టీ కలర్ థ్రెడ్ వీవింగ్తో బార్డర్ ఉంటుంది మనకు. శారీ మొత్తం కూడా స్టార్ బుట్టాతో ఉంటుంది మనకు. కలర్ కూడా మనకి ఏంటంటే సపోటా పింక్ అంటారు, సపోటా కలర్లో వస్తుంది. సో పళ్ళు కూడా రిచ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఏంటంటే మనకు same self blouse.
Okay,
Yeah self blouse హ్యాండ్స్కు అండ్కు నెక్కు neck ప్యాటర్న్ కూడా మనకి ఏంటంటే వర్క్ వస్తుంది మనకు.
neck ప్యాటర్న్కి వర్క్ ఇచ్చు. ఓకే,
యా ఇది ప్రైస్ వచ్చేసి మనకు two thousand seven ninety five అలా వస్తుంది.
two thousand seven ninety five rupees.
Seven ninety five. దాంట్లోనే ఇంకో ఐటమ్ మనకు వచ్చేసి దాంట్లోనే గ్లాస్ టిష్యూ టైపులోనే మనకు.
బాగుంది ఇది. అంటే
సో బార్డర్ కొద్దిగా మనకు వర్క్ బార్డర్తో వస్తుంది. వర్క్ బార్డర్ వచ్చేసి హెవీగా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే దీనికి హ్యాండ్స్కు బాడీ మొత్తం డిజైన్తో వస్తుంది మనకు.
ఇలా బ్లౌజ్.
యా, బ్లౌజ్ ఇలా వస్తుంది.
కాస్ట్ చూస్తారా?
ఇది వచ్చేసి two thousand seven ninety five ఉంది.
ఓకే,
యా
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి, ఇందాక చెప్పాను కదా.
యా ఒక్కొక్క ఉమ్, దీంట్లోనే ఏంటంటే కొద్దిగా మనకు డ్యూయల్ షేడ్తో వస్తుంది మేడం.
ఇదండి ఇప్పుడు. ఆహా,
యా, డ్యూయల్ షేడ్తో వచ్చేస్తుంది మనకు. And purple and orangish mixing షేడ్తో వస్తుంది మనకు శారీ మొత్తం కూడా డిజైన్తోని. అండ్ బార్డర్ కూడా స్టోన్ వర్క్తో వస్తుంది. So border stone work, dual shade border and sari మొత్తం కూడా స్టోన్ వర్క్తో వస్తుంది మనకు.
dual shade ఎంత బాగుందో.
దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఏంటంటే బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఏంటంటే టోటల్గా డ్యూయల్ షేడ్తో వస్తుంది ఇట్లా బ్లౌజ్.
ఇలా కాస్ట్ ఎలా ఉందండి ఇది?
ఇది త్రీ జీరో నైన్ ఫైవ్ అండి.
Three zero nine five.
yeah, nine five. ఇవన్నీ శారీస్ ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కు, టెంపుల్స్కు అండ్ పార్టీ వేర్కు మల్టిపుల్ చాయిస్ మేడం ఇదంతా మొత్తం మనకు. దీంట్లోనే ఇంకొకటి వచ్చేసి మనకి ఏంటంటే సో లైలాక్ షేడ్తోని, సో టోటల్గా హెవీ స్టోన్ వర్క్ డిజైన్తో వస్తుంది మనకి. ఇది హెవీ స్టోన్ వర్క్తో డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కూడా హెవీ స్టోన్ వర్క్తో వచ్చేసి బార్డర్ హైలైట్గా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా రిచ్గా ఉంటుంది. సో బ్లౌజ్ కూడా ఏంటంటే మనకు దీంట్లో డిజైనర్ బ్లౌజ్ వర్క్తో వస్తుంది మనకి.
ఇది బ్లౌజ్.
యా, బ్లౌజ్ ఇది వస్తుంది వర్క్.
కలర్ అయితే చాలా బాగుంది చీరది.
చాలా రేర్ కలర్ కాంబినేషన్.
ఎంతన్నారు అది ప్రైస్?
ఇది త్రీ సిక్స్ నైన్ ఫైవ్ అండి.
Three six nine five.
Yeah, three six nine five. ఒకటి దీంట్లోనే మేడం చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ అండ్ వర్క్ కూడా.
అసలు ఆ షైన్ చూడండి ఎంత బాగుందో.
యా, కలర్ కూడా ఫుల్ క్లాసిక్ కలర్, చాలా రిచ్గా ఉంటుంది కలర్ కూడా. టోటల్గా మనకు బాడీ మొత్తం చిన్న స్మాల్ స్టోన్ వర్క్తో వచ్చేసి బార్డర్ హెవీగా వస్తుంది.
యా, అసలు ఎంత బాగా ఇచ్చారో.
యా, వర్క్ హెవీ వర్క్తో వస్తుంది మనకు. ఇలాంటి శారీస్కి యా శారీ మొత్తం చిన్న చిన్న స్టోన్స్తో వస్తుంది.
చిన్న చిన్న స్టోన్స్ చీర అంతా. ఎంతండి కాస్ట్ ఎట్లా ఉంది ఇది?
ఇది ఇది కూడా అంతే madam, two thousand nine ninety five వస్తుంది మనకు.
Two thousand nine ninety five rupees.
Nine ninety five. So blouse ఇది వస్తుంది మనకు.
ఓకే,
యా, బ్లౌజ్కి కూడా హ్యాండ్స్కి వర్క్ వస్తుంది అంతే.
సో ఏ చీర కావాలన్నా కూడా ఆన్లైన్ త్రూ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు కాబట్టి స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ పైన నంబర్స్ డిస్ప్లే అవుతూ ఉంటాయి, వాట్సాప్ చేయండి, నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇంకోటి దీంట్లోనే ఇంకొకటి మేడం,
ఇదైతే అండి ఎంత బాగుందో చీర.
చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్.
అసలు white and black concept అనమాట.
Yeah బ్లాక్ స్ట్రైప్స్తో వస్తుంది మనకు. వైట్ శారీ మీద బ్లాక్ స్ట్రైప్స్తో వచ్చేసి యా పికాక్ డిజైన్తో వస్తుంది మొత్తం టోటల్గా.
దగ్గర నుంచి చూడొచ్చు. అవుట్లైన్ వర్క్
శారీ కూడా ఫుల్ రిచ్గా ఉంటుంది మనకు. ఇలాంటి శారీస్కి ఏంటంటే బ్లౌజెస్ అనేది ఏంటంటే నార్మల్ వర్క్ బ్లౌజ్ ఇస్తారు. మీకు చాయిస్ అంటే అకేషన్ ఈవెంట్ని బట్టి ఏంటంటే ఎనీథింగ్ బ్లౌజ్ అలా బ్లౌజ్ ఏదైనా డిజైనర్ బ్లౌజ్ అలా వేసుకున్నా కూడా ఇంకా హైలైట్గా సెట్ అవుతుంది మనకి.
డిజైన్ చేయించుకోవచ్చు. కాస్ట్ చూస్తారండి ఒకసారి.
ఇది కాస్ట్ వచ్చేసి three thousand one ninety five అండి.
Three thousand one ninety five.
Yeah three thousand one ninety five. ఇంకోటి దీంట్లోనే ఏంటంటే మేడం, మనకు షిఫాన్ జార్జెట్ ఆ ఫీల్డ్లోనే ఎక్కువ మంది ఏంటంటే స్టోన్ వర్క్ అలా కట్టలేరు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే టోటల్గా థ్రెడ్ వీవింగ్తో.
Next one చూద్దాం.
సో మనకు టోటల్ శారీ మొత్తం కూడా డిజైన్ థ్రెడ్ వీవింగ్తోనే వస్తుంది మనకు.
సో డాన్సింగ్ డాల్ అండి, చాలా బాగుంది అది డిజైన్ అంతా కూడా.
యా
ఒక్కసారి చూద్దాం. ఏంటంటే చీరంతా బార్డర్లో ఫోర్ సైడ్స్ కూడా అదే అనమాట.
యా టూ సైడ్స్ కూడా మనకు అదే అవుతుంది. శారీ మొత్తం కూడా ఏంటంటే జరీ సిల్వర్ థ్రెడ్తోని బుట్టా స్టైల్లో వస్తుంది మనకు. దీనికి బ్లౌజ్ కూడా ఏంటంటే మనకు డాన్సింగ్ డాల్తోనే వస్తుంది మొత్తం.
అండ్ ఈ చీరలో కలర్స్ కూడా ఉన్నాయి ఈ చీరలో.
యా కలర్స్ ఉన్నాయి మేడం.
ఒకసారి
ఇది మనకు ప్రైస్ వచ్చేసి two thousand five ninety five madam. ఇవి దీంట్లో ఏంటంటే జస్ట్ ఒక టూ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి మనకు.
టూ థౌజండ్
ఇంకోటి రామా గ్రీన్ కాంబినేషన్.
కలర్స్
దీంట్లోనే ఏంటంటే రెడ్, మంచి cherry red combination.
bright red.
Yeah cherry red. దీంట్లో ఒక త్రీ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే, price చెప్పారా?
Yeah two thousand five ninety five madam.
Okay,
Two thousand five ninety five.
two thousand five ninety five.
Yeah
Next చూద్దాం. ఇంకా
నెక్స్ట్ దాంట్లోనే
మంచి పర్పుల్ ఉంది,
యా పర్పుల్ కాంబినేషన్. సో టోటల్గా dark Colours cut work డిజైన్తో వస్తుంది మనకు.
cut work.
హెవీ డిజైన్గా కనబడుతుంది. సో దీనికి ఏంటంటే డిఫరెంట్గా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఇస్తాడండి. యా కలర్ కాంబినేషన్ కూడా బాగుంది మనకు, డిఫరెంట్గా ఇచ్చినా కూడా. సో బ్లౌజ్ ఇది వస్తుంది మనకు.
ఓకే, కాస్ట్ అండి
యా బ్లౌజ్ ఇది ప్రైస్ వచ్చేసి two thousand two ninety five అండి.
two thousand two ninety five.
Yeah two thousand two ninety five. ఒకటి దాంట్లోనే ఏంటంటే పింక్ షేడ్, కొద్దిగా హెవీ వర్క్ డిజైన్తోని మనకు బంచ్ బుట్టా స్టైల్లో వస్తుంది.
బాగుంది ఈ కలర్ కూడా.
బార్డర్ కూడా హెవీగా వస్తుంది మనకు. సో దీనికి కూడా బ్లౌజ్ ఏంటంటే సెల్ఫ్ కాంబినేషన్తోనే ఉంటుంది, వర్క్ వస్తుంది బ్లౌజ్కు, హ్యాండ్స్కి కూడా యథావిధిగా వర్క్ వస్తుంది ఇలా.
కాస్ట్ ఎట్లా ఉందండి ఇది?
యా ఇది కాస్ట్ వచ్చేసి two thousand seven ninety five.
Two thousand seven ninety five.
Seven ninety five. ఇంకోటి గంధం colour. So two shades dual షేడ్తోనూ వస్తూ ఉంటుంది.
Dual షేడ్లో లైట్ కలర్స్ రెండు కూడా.
యా, రెండు కూడా light colours madam.
ఇట్లా.
Lemon yellow with గంధం కలర్ కాంబినేషన్. సో డ్యూయల్ షేడ్తో వస్తుంది.
ఇక్కడ బార్డర్ అంతా కూడా embroidery work, leaf leaf design.
Yeah, embroidering leave leaves డిజైన్తో వస్తుంది. సో బ్లౌజ్ కూడా ఏంటంటే డ్యూయల్ షేడ్తో వస్తుంది అండి. దీంట్లో కూడా మనకు ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది మనకు.
ఓకే.
ఇంకోటి దాంట్లోనే మంచి pink shade, so light baby pink కాంబినేషన్తో ఉంటుంది మనకు. శారీ మొత్తం కూడా ఏంటంటే స్కాలప్ బార్డర్ స్టైల్లో బార్డర్ హైలైట్గా ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా హెవీగా ఇస్తాడు మేడం.
ఆహా, చీర కొంచెం సింపుల్గా తీసుకున్నారు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఇచ్చారు.
యా, బ్లౌజ్ హెవీగా ఇస్తాడు మనకు. దీని ప్రైస్ వచ్చేసి two thousand five forty five అలా ఉంటుంది మేడం.
ఓకే.
దాంట్లోనే ఇంకొకటి మంచి bottle green,
Dark bottle green అండి.
dark bottle green combination. Sari మొత్తం కూడా స్టోన్ వర్క్తో వచ్చేసి బార్డర్ హెవీగా హైలైట్గా చేస్తాడు మేడం. శారీ అంతా బార్డర్ మొత్తం హెవీ, yeah stone work కంటిన్యూగా ఉంటుంది మనకు స్టోన్ వర్క్ అనేది.
ఫుల్గా ఇచ్చారు ఆ స్టోన్ వర్క్, చీర అంతా ఇచ్చారు ఇట్లా.
సో బ్లౌజ్ కూడా ఏంటంటే self blouse, but body design అనేది ఇస్తూ ఉంటాడు హ్యాండ్స్కి యథావిధిగా.
కలర్ బాగుందండి. అంటే నైట్ టైం పార్టీస్ అయినా డే టైం ఫంక్షన్స్ అయినా సెట్ అయిపోతుంది.
యా, కాక్టాల్ పార్టీస్కైనా దేనికైనా కూడా హైలైట్గా సెట్ అవుతుంది మీకు.
నెక్స్ట్ వన్ చూద్దామండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఏంటంటే మనకు డ్యూయల్ షేడ్తో వస్తుంది.
అసలు ఇది ఒక సైడ్ నుంచి చూస్తే లావెండర్ కనిపిస్తుంది, ఒక సైడ్ నుంచి purple కనిపిస్తుంది.
Yeah, purple combination, dual shade madam.
గ్రాండ్గా ఉంది, చూద్దాం. అసలు ఫాలింగ్ అనమాట, soft.
Full falling material ఉంటే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. శారీ మొత్తం కూడా stone work and thread embroidery work వస్తుంది. బార్డర్ కూడా హెవీగా వస్తుంది మనకు. ఇది బ్లౌజ్ కూడా ఏంటంటే మనకు డిజైనర్తో వస్తుంది మనకు టోటల్గా.
ఓకే, ఇలా.
యా, ఇలా బ్లౌజ్. ఇది కూడా మనకు ప్రైస్ ఎంత వచ్చేసి two thousand nine ninety five అలా.
ఓకే, నెక్స్ట్ ప్యాటర్న్ కొంచెం పేస్టల్ కలర్లో చూద్దాం ఇంకా.
యా, దాంట్లోనే ఇది ఒక కలర్ మనకు. ఇవన్నీ ఏంటంటే మనకు ఫ్యాన్సీలోనే జార్జెట్ షిఫాన్ మెటీరియల్తో వస్తూ ఉంటాయి మేడం. జిమ్మీ సిల్క్ అలా దాంట్లోనే అదే స్టైల్లో సోబర్ టోన్ వస్తుంది, సోబర్ కలర్తో ఉంటుంది మనకు. బార్డర్ హెవీ బార్డర్తో వచ్చేసి మనకు సెల్ఫ్ థ్రెడ్ ఎంబోజ్ డిజైన్తో వస్తుంది శారీ మొత్తం కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ సెల్ఫ్ బ్లౌజే, బట్ హ్యాండ్స్కు డిజైన్తో వస్తుంది.
ఓకే, సో ఇలా చూసేసరికి కట్ వర్క్ ఇచ్చారు కదా ఇట్లాగా మధ్యలో.
యా, మధ్యలో కట్ వర్క్ వస్తుంది.
Three thousand nine seventy five.
Yeah, nine seventy five
Lavender కలర్లో ఇంకో మంచి చీర వచ్చిందండి. ఇది కూడా చూసేయండి ఒకసారి.
లావెండర్ షేడ్తో
క్లాత్ చాలా బాగుంది.
మీకు చాలా సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్, లైట్ వెయిట్ వస్తుంది.
చూడండి ఎంత బాగుందో వర్క్, గ్రాండ్గా
గ్రాండ్గా ఉంటుంది. బార్డర్ హెవీ బార్డర్తో వస్తుంది. కట్ వర్క్ బార్డర్ స్టైల్లో మనకు డిజైన్తో వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే టోటల్గా హ్యాండ్స్కి డిజైన్తో వస్తుంది మేడం.
ప్రైస్.
మనకి ఇది ప్రైస్ వచ్చేసి two thousand nine ninety five ఉంటుంది.
సో ఇలా డిజైన్స్ బోలెడన్ని ఉన్నాయండి.
డిజైనర్స్. మీకు వీడియోలో ఏంటంటే కొన్నే చూపెడుతున్నాం. ఇంకా షాప్కు విజిట్ అయ్యేది ఉంటే number of designs, number of colours, number of saris ఉంటాయండి మీకు. ఇంకోటి మస్టర్డ్ మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్తో వస్తుంది మనకు. బార్డర్ అంతా పికాక్ బార్డర్తో స్టైల్లో ఉంటుంది, పికాక్ బార్డర్తో వస్తుంది.
పికాక్స్
సో బా బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఏంటంటే సేమ్ బ్లౌజ్ వచ్చేసి పికాక్ డిజైన్తో వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి two thousand one ninety five ఉంటుందండి.
చాలా బెస్ట్ ప్రైస్ ఉంది చూడండి, two thousand one ninety five మాత్రమే. అంటే ఎక్కువ కాస్ట్ పెట్టకుండా మంచి ప్రైస్లోనే చాలా మంచి శారీస్ అయితే వస్తున్నాయండి.
ఒకటి
ఈ వైట్ చూడండి
మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ, యా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇంకోటి ఇది చూడండి మేడం, మంచి sober tone, white combination.
బాగుంది work, white
Yeah white combination. So border అనేది టోటల్గా మనకు లేస్ బార్డర్తో వచ్చేసి కట్ వర్క్ డిజైన్తో వస్తుంది, థ్రెడ్ వీవింగ్తోని. అక్కడక్కడ ఏంటంటే చిన్న మిర్రర్ స్టోన్ వర్క్ వస్తుంది మనకు. మిర్రర్ స్టోన్ వర్క్ వచ్చేసి ప్యాటర్న్ నీట్గా ఉంటుంది. నైట్ నైట్ ఫంక్షన్స్కు, నైట్ పార్టీస్కి అయితే ఫుల్ హ్యాపీగా వేసుకోవచ్చు అండి. మనకి ఇది వచ్చేసి three thousand nine ninety five అలా వస్తుంది. సారీ అండి, three thousand eight ninety five
three thousand eight ninety five.
eight ninety five. దాంట్లోనే ఇంకొక కాంబినేషన్ మనకు
ఇది కూడా బాగుంది చూడండి. ఏవైనా ఫంక్షన్స్ ఉన్నా కూడా, అంటే రిసెప్షన్స్ అట్లాగా బర్త్డే పార్టీస్ అట్లా ఉన్నా కూడా పర్ఫెక్ట్ ఉంటుందండి. లైట్ వెయిట్ ఉంది, గ్రాండ్గా కూడా ఉంది.
గ్రాండ్గా ఉంటుంది.
అండ్ ఈ చీర కాస్ట్ చూద్దాం. Three thousand two ninety five rupees.
Two ninety five. ఇంకోటి మనకు బార్డర్ హెవీగా డిజైన్తో వస్తుంది.
సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. ఏమని ఉందా అసలు ఫ్యాబ్రిక్ అయితే
చాలా సాఫ్ట్గా ఉంటుంది.
సాఫ్ట్గా ఉంది. ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్, చాలా నీట్ వర్క్ ఇచ్చారు.
థ్రెడ్.
కలర్ కూడా బాగుంది. అండ్ ఇందులో ఏంటంటే కలర్స్ ఉన్నాయి, సింగిల్ డిజైన్లో మనకి కలర్స్ వచ్చాయి.
ఇది three thousand six ninety five పడుతుంది మనకు అదే స్టైల్లో.
ఓకే, ఇందులో ఇది ఇందాక వైట్ చూసిన దాంట్లోనేమో.
యా వైట్ చూసిన దాంట్లోనే ఇది ఒక్కొక్క Dark peach colour, peach colour combination nine ninety five.
ఇది కొంచెం price change ఉండొచ్చు. Three thousand nine ninety five అండి. ఇట్లా మిర్రర్స్
మనకు బాడీ మొత్తం ఏంటంటే స్టోన్ మిర్రర్ వర్క్ వస్తుంది మనకు. ఇంకోటి దీంట్లోనే మనకి ఇది ఒక కాంబినేషన్.
కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో అసలు.
మీకు కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పేస్టల్ షేడ్స్ వస్తాయి మేడం టోటల్గా.
Three thousand eight ninety five, ఒక హండ్రెడ్ టూ అట్లా చేంజ్ ఉందండి. Nine ninety five, eight ninety five. ఎందుకంటే ఇక్కడ బార్డర్ హెవీగా వస్తే nine three thousand nine ninety five ఉంది. మీడియం ఇస్తే మనకి ఒక హండ్రెడ్ రూపీస్ తక్కువ ఉంది. సో అంతే తేడా.
దాంట్లోనే మంచి లావెండర్ షేడ్, లావెండర్ షేడ్తో వచ్చేసి
ఇలా డ్యూయల్ షేడ్లో కొన్ని
ఇది ఒకటి చూడండి, మంచి బేబీ పింక్ మేడం. టోటల్గా శారీ అంతా బటర్ఫ్లై థ్రెడ్ వీవింగ్తో వస్తుంది మనకు.
ఎంత బాగుందో, కానీ సింగిల్ వన్ ఉందండి చీర మాత్రం. ఇట్లాగా ఎంబ్రాయిడరీ వర్క్తో బటర్ఫ్లైస్ ఇచ్చారు. చీర అంతా బటర్ఫ్లైస్ ఉంటాయి.
యా,
ఇక్కడ బార్డర్లో simple cut work, Moti work border ఇచ్చారనమాట. ఇది ప్రైస్
ఇది ప్రైస్ మనకు two thousand three ninety five, three ninety five.
two thousand three ninety five rupees.
ఒకటి మంచి brinjal shade madam, wine shade, wine షేడ్తో వస్తుంది. వైన్ షేడ్తో వచ్చేసి టోటల్గా శారీ అంతా హెవీ వర్క్ డిజైన్తో ఉంటుంది మనకు. దాంట్లోనే ఇంకొకటి మనకు జార్జెట్ ఫీల్లో శారీ మొత్తం థ్రెడ్ ఎంబ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఓకే,
మంచి మెరూనిష్ కాంబినేషన్
జార్జెట్లో వర్క్.
వర్క్.
ఇందులో ఇంకో కలర్ ఉంది.
ఇంకో కలర్ ఉంది మంచి గ్రీన్ కాంబినేషన్తో.
ఎంత కాస్ట్ ఉందో ఒకసారి చూద్దాం అది.
ఇది వచ్చేసి three thousand seven ninety five అలా ఉంటుంది మేడం.
అయ్యా, ఇది ఒకసారి
ఇది ఇంకోటి మనకు dual shade, green and pink కాంబినేషన్తో డ్యూయల్ షేడ్తో వచ్చేస్తుంది. So lilac shade
so ఇలా అండి చూస్తూ పోతే అయితే బోలెడన్ని డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఇది లాస్ట్ వన్ చూద్దాం. లావెండర్లో వచ్చింది, మళ్ళీ ఇది ఒకసారి చూపిద్దాం అనేసి మళ్ళీ తీసాము. సింగిల్ వన్ ఇది కూడా.
single
అంటే డిజైన్స్ ఇట్లా సింగిల్ సింగిల్ ఉన్నాయి కానీ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇది ఒకసారి కాస్ట్ ఎట్లా ఉంది చూద్దాం. మంచిగా బార్డర్ మధ్యలో కూడా silver zari బుట్ట.
three thousand two ninety five అండి.
Three thousand two ninety five రేంజ్లోనే మనకి చూసుకుంటే ఓవరాల్గా two thousand two hundred, two thousand నుంచి కూడా ఉన్నాయి.
Yeah,
టూ థౌజండ్ రూపీస్ నుంచి మనకి just four thousand లోపే, ఫోర్ థౌజండ్ లోపే బెస్ట్ చీరలు వచ్చేసాయి మన సఖీలో.
below four four thousand లోపు ఉన్నాయి మనకి శారీస్ అన్ని. ఇవే అని కాదు, మనకి ఇంకా స్టోర్ విజిట్ అయ్యారనుకోండి ఇంకా number of colours, number of designs ఉంటాయి.
చాలా చూసుకోవచ్చు. అంటే సఖీ నుంచి ఎప్పుడు చెప్పాను కదా ఆల్రెడీ, పట్టు చీరలు, హ్యాండ్లూమ్స్ ఇవే చూపిస్తాం. ఇవి చాలా తక్కువ, కాకపోతే ఇవి చాలా ఉంటాయి మన దగ్గర. కాక్టైల్ పార్టీస్కి, ఫంక్షన్స్కి యూజ్ అయ్యేటువంటి చీరలు. సో ఈసారి వచ్చినప్పుడు ఇలాంటి వెరైటీస్ కావాలి అంటే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.